అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం అతి ముఖ్యమైన మొక్క గురించి తెలుసుకుందాం. సర్వసాధారణంగా మన సమాజంలో చాలామందికి ధూమపానం, మత్తు పానీయాలు వాడి వాడటం అనేది సర్వసాధారణం అయిపోయింది. వీటి వలన చాలామంది పురుషులు కానీ స్త్రీలకు కానీ లైంగిక సమస్యలు, శృంగార సమస్యలు మొదలైన సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ మీరు బాధపడవలసిన అవసరం లేదు. మా వద్ద ఒక సింపుల్ అయిన వైద్యం ఉంది. ఆ వైద్యం ఏమంటే నేను మీకు అందరికీ ఇప్పుడు పరిచయం చేసి చూపిస్తాను. దీనిని శృంగారపు మొక్క అనేసి అంటాం. ఇంతకుముందు చూపిస్తున్నాను కదా, ఈ మొక్క బాగా పరిశీలించండి. దీని పువ్వులను, ఆకులను బాగా పరిశీలించండి. వీటి ఆకులను ఒక పిడికెడు దుసుకొని డైలీ మనం తినడం వలన ఈ విధంగా మూడు రోజులు మనం తిన్నట్టయితే ఎటువంటి లైంగిక సమస్యలు కానీ, శృంగార సమస్యలు కానీ, సంతానం లేకుండా పోవడం కానీ మొదలైన లైంగిక సమస్యలు అనేది రావు. అనవసరం మీరు డబ్బులు వృధా చేసుకొని మనోవేదనకి గురి కావటం అనేది మంచి పద్ధతి కాదు. ఇది సింపుల్ అయిన వైద్యం. ఈ మొక్కలు అనేది మీకు ఎక్కడ దొరుకుతాయో అన్నీ నేను చూపిస్తాను ఈ వీడియోలోనే. ప్రతి ఒక్క ప్రదేశంలోనూ ఈ మొక్కలు అనేది దొరుకుతాయి. వీటి ముళ్ళు కానీ ఏమి కానీ ఉండవు. వీటి ఆకులను బాగా పరిశీలించండి. ఇవి ఒక వేసవి కాలంలో మాత్రమే ఉండదు. ఇది ఒక వర్షాకాలం నుంచి శీతాకాలం వరకు ఆరు నుంచి ఎనిమిది నెలల కాలం వరకు విరివిగా ఎక్కడైనా లభిస్తాయి. వీటి కాయలు అనేది వీటి కాయలు ఏ విధంగా ఉంటాయో చూడండి. వీటి కాయలు అనేది ఈ విధంగా ఉంటాయి. అదేవిధంగా వీటి పూత, పువ్వు, ఫ్లవర్ అనేది ఈ విధంగా ఉంటాయి. వీటిని వీటి ఆకులను డైలీ పిడికెడు ఆకులు దుసుకొని మూడు రోజులు వాడితే ఎటువంటి శృంగార సమస్యలు, లైంగిక సమస్యలు అనేది రావు. ఇది నిజం. మీరు అనవసరం డబ్బులు వృధా చేసుకొని మనోవేదన గురి కావద్దు. ఇది నిజం. వీటి ఆకులు ఏ విధంగా ఉన్నాయో బాగా పరిశీలించండి.
ఇది స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా వాడవచ్చు. వాడటం వలన చాలా మంచిది ఆరోగ్యానికి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది రావు. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. వీటి ఆకులను ప్రతిరోజు కూడా వాడవచ్చు ప్రతి ఒక్కరూ. కానీ ఎటువంటి పథ్యం అనేది లేదు. ఎవరైనా వాడవచ్చు, ఎప్పుడైనా వాడవచ్చు. మధ్యాహ్న సమయంలోనూ, తెల్లారి సమయంలోనూ, సాయంత్రం సమయంలోనూ వాడినా కూడా మంచి ఫలితాలను ఇస్తుంది ఈ ఆకు. సమాజంలో పుట్టిన ప్రతి ఒక్క మానవునికి ఉపయోగపడే మొక్కలు. వీటికి ఎటువంటి ముళ్ళు కానీ కానీ ఏమీ ఉండదు. వీటి ఆకులను బాగా పరిశీలించండి. ఈ మొక్కలన్నీ అవే. ఇవన్నీ శృంగారపు మొక్కలే. ఇవి ఒక వర్షాకాలం నుంచి శీతాకాలం వరకు ఉంటాయి. వేసవి కాలంలో ఇవి ఎండిపోవడం అనేది జరుగుతుంది. ఇవి ప్రతి ఒక్క ప్రదేశంలోనూ ఉంటాయి. మరి ఎర్రమట్టి నేలలో ఇవి ఎక్కువగా విరివిగా ఎక్కువగా దొరుకుతాయి. ప్రతి ఒక్క నేలలో ఇవి దొరకడం అనేది జరుగుతుంది. వీటి వలన ఉపయోగం పూర్తిగా వివరిస్తాను. ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మొక్క ఇది. అటు పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఉపయోగపడే మొక్కలు ఇవి. వీటికి ఎటువంటి ముళ్ళు కానీ ఏమి కానీ ఉండదు.
వీటినే శృంగారపు మొక్క అనేసి అంటాము. బాగా పరిశీలించండి, బాగా గమనించండి. వీటి వలన సమాజంలో ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగకరంగా ఉపయోగపడతాయి. అటు స్త్రీలకు కానీ పురుషులకు కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మొక్కలు ఇవి. వీటిని శృంగారపు మొక్కలు అనేసి అంటాము. బాగా పరిశీలించండి. వీటి వలన ప్రయోజనం అనేది చెప్తాను, ఓపికగా వివరంగా వినండి. వీటిని శృంగారపు మొక్కలు వీటి పేరు. ఈ మొక్కలు ఆకులు వీటి పువ్వు బాగా పరిశీలించండి ఏ విధంగా ఉన్నాయో.